హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? చాలా బాగున్నా అండి మేము కూడా. ఈరోజు అయితే రెండు ఆర్డర్స్ వచ్చాయన్నమాట శారీస్. చూపిస్తాను శారీస్ కూడా. ఈ శారీస్ ఎవరియో కాదండి, మన మన ఛానల్లో సబ్స్క్రైబర్ తను. తను కూడా చాలా సపోర్ట్ చేస్తుంది నన్ను ఫస్ట్ నుంచి కూడా. వీడియోస్ బాగుంటాయి అక్క, ఇంకా చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని చెప్తుంది. తను నాకు ఫస్ట్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్ ప్లస్ కస్టమర్ అనమాట. తనైతే మ్యారేజ్ ఉందని చెప్పింది కదా, మొన్న లైవ్లో కూడా చెప్పింది, మ్యారేజ్ కుదిరిందాక నేను బ్లౌజులు తీసుకొని వస్తా అని చెప్పింది. తనైతే ఈరోజు వచ్చిందండి, ఇంకో శారీస్ ఇచ్చి వెళ్ళింది అనమాట. ఇది వచ్చేసి తలంబ్రాల శారీ. ఈ శారీకి అయితే డిజైన్, ఇది ఒక శారీకి ప్రధానం శారీ ఒకటి అనమాట. రెండు శారీస్ ఇచ్చి వెళ్ళింది తను. ఇదండి శారీ. మొత్తం శారీ అంతా ఇలా వచ్చిందనమాట. సేమ్ బార్డర్ వచ్చింది, పైన ఎలా వచ్చింది కింద కూడా అలానే వచ్చింది బార్డర్. ఇలా మొత్తం బుట్టీస్ వచ్చినాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ ఇది అంచు వచ్చింది అనమాట. హ్యాండ్స్కి, నడుముకి హ్యాండ్స్కి అంచు వచ్చింది. ఇంకా మిగతాదంతా ప్లెయిన్. వర్క్ కూడా దీని మీదే చేస్తానని చెప్పాను, ఎందుకంటే స్టిఫ్గా ఉందండి క్లాత్ అనేది, చాలా స్టిఫ్ ఉందన్నమాట. కొన్ని క్లాత్స్ ఏంటంటే చాలా డెలికేట్ ఉంటాయి నెట్ లాగా. ఇదేంటంటే క్లాత్ బాగుంది, అందుకే ఇంక దీని మీద వేసిస్తా అని చెప్పాను. అంచు కూడా వచ్చింది కదా, అంచు ఉంటేనే ఈ తలంబ్రాల శారీకి లుక్ ఉంటుంది, లేకపోతే అంత లుక్ ఉండదు. ఇంకా మనకి అదృష్టం ఏంటంటే క్లాత్ మంచిగా వచ్చింది, ఇది రావడం కూడా బుటీస్ లేకుండా ప్లెయిన్గా వచ్చింది కదా, ఇంకా దీని మీద వేసి ఇస్తానని చెప్పాను. ఇది ఒకటి శారీ అన్నమాట. ఇంకొక శారీ వచ్చేసి ఈ శారీ గ్రీన్ అన్న చిలక పచ్చ ఉంటుంది కదా, చిలక పచ్చ అన్న పింక్ కాంబినేషన్. అంచు మాత్రం పెద్ద అంచు వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో మొత్తం జరీ మిక్స్ అయ్యి వచ్చింది కదా, వర్క్ కూడా లుక్ కూడా చాలా బాగుందండి, మెరుస్తుంది, షైనింగ్ ఉంది శారీ అంతా కూడా. ఎక్కువ జరీ ఇచ్చారనమాట, గోల్డ్ జరీ. అందులో ఈ కలర్ కాంబినేషన్ కదా, పింక్ అని చిలక పచ్చ చాలా బాగుంది. పైన నడుము దగ్గర వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, చాలా చిన్న బార్డర్ వచ్చింది. కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ అనమాట. శారీ ఎలా ఉంది? బాగుంది, నాకు కూడా నచ్చిందండి. ఈ శారీ ప్లస్ ఆ శారీ, ఈ రెండు శారీస్ మనకి ఇచ్చింది. ఈ రెండు శారీస్ అండి ఇచ్చింది మనకి. చూసారు కదా, శారీ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే పింక్ బ్లౌజ్ అనమాట. ఇంకా ఈ శారీలో బ్లౌజ్ అయితే తెలుసు కదా మనకి ఎలా వస్తాయో, కొంచెం డెలికేట్ వస్తాయి. అందుకే నేను అన్న ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని వేద్దామని చెప్పాను ఆఫ్ పట్టులో వేయమన్నారు. ఇంకా దీనికైతే ఆఫ్ పట్టు బ్లౌజ్ తీసుకొని దీనికి డిజైన్ చేయాలి. ఆది బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా వర్క్ బ్లౌజే ఇచ్చారు. ఆది బ్లౌజ్ కూడా చూడండి వర్క్ ఎలా ఉంది, సింపుల్ వర్క్ అనమాట. ఇది ఆదికి ఇచ్చారన్నమాట బ్లౌజ్ మనకి. అండ్ నేను చెప్పాను కదండి గివ్ అవే ఇస్తాను మన ఛానల్ మనిటైజేషన్ అయిన సందర్భంగా అనేసి. నాకు ఛానల్లో ఫస్ట్ నుంచి కూడా నన్ను సపోర్ట్ చేస్తూ స్టిల్ ఇప్పటికి కూడా, నేను స్టార్టింగ్ పెట్టినప్పటి నుంచి కూడా నన్ను ఇప్పటి వరకు కూడా చాలా సపోర్ట్ చేశారనమాట. నేను ఓవరాల్ నేను కామెంట్స్ చూసే చూసాను, నిన్న మొత్తం చెక్ చేశాను కామెంట్స్ అన్నీ కూడా. నన్ను బాగా చా సపోర్ట్ చేసింది అయితే ఒక రెండు ఛానల్స్ అయితే బాగా సపోర్ట్ చేశారండి. ఆ పేర్లు కూడా నేను అనౌన్స్ చేస్తాను. శోభ అనే ఛానల్ ఒకటి, రమేష్ అనే ఛానల్ అండి. అవి నేను మెన్షన్ చేస్తాను నేమ్స్ కూడా. ఆ ఐడి మెన్షన్ చేశాక అది ఎవరి ఐడి అవుతుందో నాకు మెసేజ్ చేయండి కామెంట్లో. నేను వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకొని అయితే నేను రెండు బ్లౌజులు చెప్పాను కదా, పింక్ బ్లౌజ్ ఒకటి, ఇంకోటేమో రెడ్ అని. ఆ రెండు బ్లౌజెస్ మీద ఒకవేళ మీరు నాకు డైరెక్ట్ నాకు నెంబర్ ఏమైనా దొరికి కాంటాక్ట్ అయితే మాత్రం మీకు నచ్చిన కలర్స్తో వేసి పంపిస్తాను ఆ బ్లౌజెస్ మీద. లేదంటే నాకు నచ్చిన డిజైన్ ప్లస్ నాకు నచ్చిన కలర్స్తో అయితే నేను డిజైన్ వేసి మీకు కొరియర్ చేస్తాను గివ్ అవే కింద మన ఛానల్లో. ఈ రెండు ఛానల్స్ వాళ్ళనైతే సెలెక్ట్ చేశానండి. ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి, ఎవరు ఫీల్ అవ్వద్దు, అందరు కూడా వస్తాయి. బట్ కానీ నేను చెప్తాను ఎప్పుడు ఇస్తాను అనేది, మన ఛానల్ గ్రోత్ అయ్యే కొద్దీ నేను ఇస్తూ ఉంటానండి గివ్ అవే అనేది, ఓకేనా? ఈ ఇప్పటికైతే ఈ రెండు ఛానల్స్కి నేను సెలెక్ట్ చేసుకున్నాను. కామెంట్స్ అన్నీ కూడా నేను కంపేర్ చేసుకుని ఈ రెండు ఛానల్స్ సెలెక్ట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. Thank you so much మీరు నన్ను సపోర్ట్ చేసినందుకు కూడా. ఇంకా ఇదండి ఈరోజు అయితే ఈ రెండు మనకి శారీస్ వర్క్ వచ్చినాయి. ఇంక ఇప్పుడు పెట్టేయాలి కూడా. మార్కింగ్ ఏమైనా మార్కింగ్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు బ్లౌజ్ ఎలా మార్కింగ్ చేయాలనేది కూడా. ఇంకా వర్క్ కూడా స్టార్ట్ చేసుకుంటాను, టైం లేదు. ఇవి స్టిచ్చింగ్ కూడా మనల్ని చేంజ్ చేయమన్నారనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా పంపించాలి కాబట్టి టైం లేదు. మార్కింగ్ చేస్తే చూడండి, స్కిప్ చేయాలి. స్టార్ట్ చేసిన. ఇప్పుడు నేను మార్కింగ్ చూపిస్తాను దేనికంటే ఇక్కడ నడుము దగ్గర అయితే అంచు అసలు రానివ్వకండి వర్క్ చేసేటప్పుడు. శారీలో బ్లౌజెస్కి అంచు వచ్చింది కదా, ఈ అంచును అయితే నడుము పాటుకు రానియద్దు. హ్యాండ్స్కి వచ్చినా బాగుంటుంది కానీ నడుముకి రానియద్దండి. నడుముకి రానియకుండా ఇలా హాఫ్ హాఫ్ ఫోల్డ్ చేసేసి బ్లౌజ్ని నడుము దగ్గరికి రాకుండా చూసుకోండి. కరెక్ట్గా లాగి పట్టుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి, వైట్ కదా, జస్ట్ లైట్గా గీయండి మార్కింగ్ పోయేలాగా. మరి డార్క్గా ఇలా పెట్టి అనకండి. ఇలా లాగి పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే కొంచెం ఎక్స్ట్రానే ఉంచండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ కరెక్ట్గా, ఇది కూడా చంక లాగి పట్టుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్. ఈ మార్కింగ్ అనేది దేనికి అంటే ఇది చాలా మంది మొత్తం కంప్లీట్గా వేయరనమాట మార్కింగ్. నేను దేనికి వేస్తున్నానంటే నేను టైలర్ని కాదు, నేను మిషన్ కుట్టను. మిషన్ కుట్టకపోతే ఇప్పుడు మనకి బుటీస్ ఎక్కడ వరకు వేయాలో అర్థం కాదు కదా. సో అందుకే మనం ఇలా ఒక మార్కింగ్ అనేది డ్రా చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అంతా కూడా మనకు తెలుస్తుంది ఈ ప్లేస్ వరకే బుటీస్ కావాలి, ఈ మిగతా ప్లేస్ అనేది మనకు అవసరం లేదు అసలు. అందుకే నేను ఇలా మార్కింగ్ చేసుకుంటాను ఫుల్గా. ఇలా టూ సైడ్స్ కూడా మొత్తం డ్రా చేసుకోవాలి. అంచు మాత్రం రానివ్వకండి నడుముకి, హ్యాండ్స్కి వచ్చినా బాగుంటుంది కానీ నడుముకి వస్తే మాత్రం అస్సలు బాగోదు. సేమ్ మనం ఇలా హాఫ్ పార్ట్ ఎలా అయితే డ్రా చేసామో ఇటు కూడా అలానే. అర్థమైంది కదా? షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి కదా. బ్లౌజ్ అయితే మార్కింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా డిజైన్ అయితే ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను నేను, నన్నే వేయమన్నారు కాబట్టి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇది మార్క్ నైంటీ నైంటీ పెట్టుకున్నాను. ఎక్స్లో వచ్చేసి నైంటీ, వైలో వచ్చేసి నైంటీ ఈక్వల్గా పెట్టాను అనమాట. ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి మనం పెంచుకుందాం డిజైన్. అది నైంటీ ఫైవ్ పెడతాను ఎక్స్లో, ఎందుకంటే త్రీ ఇంచెస్ వరకు ఉంది, సిక్స్ ఇంచెస్ ఉంది ఈ గ్యాప్ అనేది, అందుకే నైంటీ ఫైవ్ పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కలర్. కలర్ అంతా కూడా నేను ఇంకా జరీ వేసేస్తాను, ఎందుకంటే జరీ తప్ప ఏం లేదనమాట. ఇంకా మొత్తం ఈ గోల్డ్ జరీ.
ఇంకా మొత్తం ట్వెల్వ్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే ట్వెల్వ్ నీడిల్లో జరీ ఉంది కాబట్టి ట్వెల్వ్ పెట్టేస్తున్నాను. చూడండి కలర్ మొత్తం ట్వెల్వ్ పెట్టేసాను జరీ. ఫైనల్గా ట్రేసింగ్ అనమాట. ట్రేసింగ్ చూడండి ఎక్కడ ఇస్తున్నారంటే ట్రేసింగ్ వచ్చేసి ఇక్కడ ఇస్తున్నారనమాట. ఇప్పుడు మనం అవుట్లైన్ డ్రా చేసుకుందాం. లైట్గా డ్రా చేయండి, ఎందుకంటే వైట్ది ఇది శారీ బ్లౌజ్ వచ్చేసి వైట్ కదా, తొందరగా పోదు మార్కింగ్, అందుకే లైట్గా డ్రా చేసుకోండి.
Ngambil apa ya? Ayah aja. Ayo bangun deh kok.
కరెక్ట్గా సరిపోయిందండి, పొడవు వెడల్పు మొత్తం కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా బ్యాక్ వెళ్ళేసి బ్లాక్ తీసేసి ఇంకా ఆన్ చేసుకోవడమే. గంట నలభై ఐదు నిమిషాలు ఉందన్నమాట. ఈ ఓన్లీ ఈ నెక్కే చూడండి ఎంత టైం ఉందో, గంట నలభై ఐదు నిమిషాలు ఉంది వర్క్. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకేనా, ఇంకా వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇంకా మరిన్ని గివ్ అవేస్ అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. మన ఛానల్ని ఎప్పుడు ఫాలో చేసి సపోర్ట్ చేయండి. బాయ్.